అందరికి నమస్కారం. అందరు ఎట్లూరు బావురా? సో రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome back to our video, our channel Village Life Natural. So చాలా రోజుల తర్వాత మన టొమాటో పంట వీడియో తీస్తున్నా. సో గతంలో ఒక పది రోజుల క్రితం మన చేను ఎలా ఉందో, ఏ విధంగా కాస్తుందో, ఏ విధంగా పూత ఉందో మొత్తం క్లియర్గా ఒక వీడియో చేసినాం. సో దాని తర్వాత ఈరోజు ఈ వీడియోతో మీ ముందు రావడం జరిగింది. ఈ వీడియోలో నేను మెయిన్గా మీతో పంచుకునే విషయం ఏంటంటే, ప్రస్తుతం మనం వేసుకున్న పాలిన్ సీడ్స్ వెరైటీ, రిష్వి వెరైటీ అనమాట ఈ టమాటో. సో ఏ విధంగా కాస్త చూపిస్తున్నా. సో చూడండి, ఇది ఇప్పుడిప్పుడే ఈ రోజే మాగిన టమాటో. సో దాంతోపాటు ఇందాకనే మీ ముందే తెంపిన కదా, ఇదొకటి. సో చూడండి, మైలకాయలు ఇవి, తొలి కాపు. సో చాలా అద్భుతంగా ఉన్నాయి. సైజ్ చూస్తే కనీసం చాలా బాగున్నాయి. సో కనీసం ఇది ఒకటి ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పడే అవకాశం ఉంటుంది. సో చాలా మంచి సైజు, చాలా పెద్ద కాయలు ఇవి. సో ఒక్కసారి టమాటో చూడండి ఏ విధంగా కాసినాయో. సో ఆ రోజు మేము మీకు నేను మీకు కేవలం ఫస్ట్ క్రాప్ ఒకటే ఏ విధంగా కాసిందో చూపించిన. సో ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెట్టు అయితే కాసింది, మొత్తం కింద పడిపోయింది అనమాట. సో మొత్తం మనం డ్రిప్ విధానంలో మనం పండిస్తున్నాం. ఈసారి మొత్తం కింద పడిపోయిన చెట్లు చూడండి. సో ఇంతకుముందు స్టేకింగ్ చేసినప్పుడు అప్పుడు కూడా మొత్తం కింద పడిపోయినాయి అనమాట, స్టేకింగ్ మనకు కరెక్ట్ రాక. సో ఈసారి ఆ విధంగా కాకుండా కొద్దిగా దూరం దూరం సాలు నాటేసి మంచిగా వేసుకుందాం అనుకున్నాం. సో వేసినాం, కానీ నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలే చెట్లు ఇంత ఎక్కువగా పెరుగుతాయని. నార్మల్గా ఒక చెట్టు నార్మల్గా పెరుగుతుందేమో. సో ఒకసారి చెట్టు ఏ విధంగా ఎంతవరకు పెరిగింది, దాంతోపాటు ఎన్ని కాయలు కాసిందో ఒకసారి క్లియర్గా నేను ఒక చెట్టు చూపిస్తాను చూడండి. సో ఇది ఒక చెట్టు, ఇక్కడ నుంచి చూసుకుంటే నార్మల్గా ఫస్ట్ కాండం అయితే ఇవి, దాని నుంచి రెండు బ్రాంచెస్ వచ్చినాయి. సో ఇక్కడ చూడు, దాని తర్వాత ఇదొకటి, ఇదొకటి, ఇప్పుడు ఇదొకటి, ఇదొకటి, ఇట్లా కొత్త కొమ్మలు అయితే ఒక నాలుగు ఆరు అయితే వచ్చినాయి అనమాట. సో ఫస్ట్ క్రాప్స్ చూడండి, ఇవి మొదటిసారి కాసిన రెండు కాపులు ఈ విధంగా ఇంత మంచి సైజ్ వచ్చేసినాయి అనమాట ఆల్రెడీ. సో ఇప్పుడు దాని తర్వాత కాసిన కొమ్మలకు వచ్చిన క్రాప్లు ఇవి చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఒక కొమ్మకి ఐదు, ఇంకో కొమ్మకి సేమ్ ఒకటి, రెండు, మూడు, దీనికి మూడు వచ్చినాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ దీనికి ఒక రెండు వచ్చినాయి, మళ్ళీ దీనికి ఒక రెండు, దీనికి కూడా ఒక రెండు. సో ఇప్పుడు వస్తున్న కొత్త దాన్ని కూడా సేమ్ మళ్ళీ పూత అయితే వస్తుంది. సో ప్రస్తుత కాలంలో మనం కనిపిస్తున్న మనం ఏ రకమైన టమాటాలు చూసుకుంటే హైబ్రిడ్ వెరైటీ ఎంత తక్కువ రేటు అయినా కాసే విధానంలో అంత తేడా ఏం కనిపిస్తలేదు. మ్యాక్సిమం చెట్టు చాలా ఎక్కువ పెరుగుతుంది, మ్యాక్సిమం కాస్తుంది. కాకపోతే మెయిన్గా మనం ఎక్కడ చతికిల పడిపోతున్నాం, ఎక్కడ పంట మొత్తం తీసుకోలేకపోతున్నాం అంటే వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునే విధంగా పంటలు అయితే ఇంకా అభివృద్ధి చెందించలేకపోతున్నాం అనమాట. సో దానిలో మనం ఏం చేయలేం. కాకపోతే ఇప్పుడు హైబ్రిడ్ విధానంలో మనం పండిస్తున్నాం, చాలా అద్భుతంగా పండుతున్నాయి. మనం అనుకున్న దానికంటే చాలా రేట్లు మంచి పంటలు పండుతున్నాయి. సో చూడండి, ఈ రకమైన కలుపు ఇది పీకేసినా కూడా దీని ముళ్ళు చూడండి ఏ విధంగా ఉన్నాయో, గుచ్చుకుంటున్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి దానికి ముళ్ళు. సో ఒక్కసారి మనం టమాటో మనం పండించిన టమాటో ఏ విధంగా ఉంది, దాంతోపాటు మనకి ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి టమాటో ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తా, రండి నాతో పాటు. సో చూడండి, మంచిగా చాలా బాగా కాసినాయి, మంచిగా గుత్తులు గుత్తులుగా కాసినాయి. ప్రతిసారి ఇదే మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే రియాలిటీని మీకు చూపించాలి అంతే. నేను కొత్తగా చేసేవి ఆ హంగులు ఆర్భాటాలు మనకు అవసరం లేదు. సో అందుకే ఏ విధంగా కాసినాయో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను అనమాట. సో అద్భుతంగా కాస్తున్నాయి. సో మీరు చూడండి, నార్మల్గా ఇప్పటి వరకు మనం చూసినాం టొమాటో రేట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడిప్పుడే తగ్గినాయి అన్నమాట మొత్తం. నిన్న మార్నింగ్ టమాటో తీసుకువెళ్తే మా టమాటో హండ్రెడ్ రూపీస్కి బాక్స్ పోయినాయి అన్నమాట, మొత్తం పడిపోయినాయి. సో ఇది చూసురా, ఈ చెట్టు ఎంత మంచిగా ఉన్నాయో కాయలు, కాయ సైజు పూర్తిగా ఊరినాయి అన్నమాట. సో ఈ విధంగా ఊరితే టమాటాలు మస్తు కనిపిస్తాయి, మంచిగా మొత్తం పూర్తిగా మైలకాయలే కనిపిస్తాయి. అండ్ మార్కెట్లకి తీసుకెళ్తే మ్యాక్సిమం తొందరగా కొనుక్కుంటారు అనమాట. సో ఏ విధంగా ఎక్కడ మనకు మార్కెట్లో ఎక్కువ వెయిట్ చేసే అవకాశం ఉండదు. సో అంత మంచిగా వస్తాయి ఇవి కాయలు. సో మనం పండించిన విధానం అయితే మీకు తెలుసు. ఫస్ట్ ఒక పది రోజులు ఉన్నప్పుడు ఒకసారి, దాని తర్వాత పదిహేను రోజుల పూత దశ చేరుకున్నప్పుడు ఒకసారి, ఇంకోసారి మొన్న మొన్న కాస్తున్నప్పుడు ఒకసారి, మూడు సార్లు ఎన్పికే అయితే వేసుకున్నాం. ఫస్ట్ రెండు సార్లు అయితే మనం ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేసుకున్నాం. దాని తర్వాత మూడోసారి అంటే మొన్న పూత పడి దాని తర్వాత పిందే కాసిన టైంలో ట్వంటీ ట్వంటీ గ్రోమోర్ వేసుకున్నాం. సో ఈ రెండింటి మధ్యలో ఒక తేడా ఉందన్నమాట. సో ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేస్తే ఏంటంటే చెట్టు సాగిలబడి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో పూత దశ చేరుకునే ముందు పూత కాస్తున్నప్పుడు వరకు ఆ రకమైన మందులు వాడితే మంచిది అనమాట. సో దానిలో నత్రజని దేనికి మనకు పనికి వస్తుంది చెట్టుకు అంటే పొటాష్ అనేది ఆకులో తేమ ఉంచడానికి, దాంతోపాటు పూత నిలబడడానికి పొటాష్ పనిచేస్తుంది. నత్రజని ఎక్కువ సాగిలబడి ఎక్కువ పూతలు వచ్చి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ చెట్టు పెరగడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. సో ఆ చెట్టు పూర్తిగా ఎక్కువ పెరిగిన తర్వాత చెట్టు ఇంకా పెరగాల్సిన అవసరం ఉండదు. ఆ టైంలో మనం నత్రజని ఎక్కువ తీసుకుంటే భూమిలో నుంచి సారం ఎక్కువ నత్రజని సారం దొరకడం వలన చెట్టుకి ఏదైతే పీ మొత్తం పూత అయితే ఉందో పూత మొత్తం పిందెగా తయారై దాని తర్వాత ఉన్న కాయలు మంచిగా ఊరుతాయి అన్నమాట. సో అందుకే ఎప్పుడైతే పూత వచ్చిన తర్వాత పిందె ఏర్పడతాయో సో ఆ టైంలో మనం తప్పకుండా ట్వంటీ గ్రోమోర్ వేసుకోవాలి. ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ అవాయిడ్ చేయాలి. ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేస్తే ఏమైతుంది అంటే భూమిని మొత్తం గుళ్ళబారుస్తుంది, దాంతోపాటు తేమ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కాస్తున్న పిందెలు కూడా పండ్లు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంచడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మెత్తబడిపోతాయి. సో మార్కెట్లో ఇప్పుడు మనం చూస్ చేసుకునేప్పుడు వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా కాయని ఒత్తి చూస్తారు, మొత్తం పండు అది తొందరగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందా లేదా అనేది దాన్ని మొత్తం చెక్ చేసి తీసుకుంటారు. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ అనేది ఇప్పుడు ఇట్లా తయారైంది. సో పాతకాలం లేక లేదు కాబట్టి. సో ఆ విధంగా ఆ ప్రాబ్లం ఓవర్కమ్ చేసుకోవాలంటే ట్వంటీ గ్రోమోర్ అనేది ఎప్పుడైతే పిందె కాసిన టైంలో ట్వంటీ వేయాలి. ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇంకేందంటే మనకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం వాతావరణ మార్పులు అనమాట. సో వాతావరణ మార్పులు చాలా చాలా ఎక్కువ వచ్చినాయి. అందుకే మనం చూసినాం దాదాపు ఒక పది రోజుల వరకు ఏదైతే తుఫాన్ ఉందో ఆ తుఫాన్ ప్రభావం వల్ల మబ్బులు ఎక్కువ పట్టినాయి. దాంతోపాటు వాతావరణం మొత్తం చల్లగా అయిపోయింది. దానివల్ల ఇప్పుడు ఫుల్గా కాయాల్సిన మన టొమాటో కొద్దిగా డల్ అయిందన్నమాట. సో ఇప్పుడు ఉన్న ఉన్న వరకు అయితే అద్భుతంగా కాసింది. ఆ సైజు కూడా చాలా బాగా వస్తుంది. పిందెలు కూడా ఉన్నాయి. కాకపోతే కొత్త పూత అయితే తట్టుకోలేకపోయింది, కొద్దిగా రాలే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే రాలేడానికి కొద్దిగా చాలా డల్ అయినాయి చూడండి. సో చాలా వరకు ఇవి మొత్తం పిందెలే కావాలి, కాకపోతే రాలడానికి రెడీ అయిందనమాట. సో దీనికి కారణం ఒక పచ్చదోమ, దాంతోపాటు తెల్లదోమతో పాటు మెయిన్గా వాతావరణ మార్పులు అనమాట. సో వాతావరణ మార్పుల వల్ల ఇలాంటి ప్రతికూల ప్రభావాలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ ప్రభావాల వల్ల పూర్తిగా పంట ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. లేకపోతే మీరు అక్కడ చూడొచ్చు ఎంత అద్భుతంగా కాసిన టమాటాలు. ఇక్కడ నుంచి మనం చూస్తేనే మొత్తం తెల్లగా పడి ఉన్నాయి, చాలా అద్భుతంగా కాసినాయి. ఇంతకుముందు నేను పండించిన టమాటో మనం ఇంతకుముందు ఇంకో పొలంలో మనం వేసుకున్న టమాటో చాలా అద్భుతంగా కాసింది. అంతకాకుండా మనం ఆ పంటలో ఒకటిన్నర లక్షల వరకు మొత్తం రాబడి తీసుకుంటే మొత్తం మన ఖర్చులన్నీ పోని ఒక లక్ష రూపాయల వరకు మనకు లాభం అయితే వచ్చింది. ఒక యాభై వేల వరకు, ఇరవై వేల వరకు నాట్లు వేసి దానికి, దాంతోపాటు అడుగు మందుకి, ఎరువులకి, దాంతోపాటు మనం మొత్తం వేసుకున్న ముప్పై వేల రూపాయలు మ్యాక్సిమం మొత్తం పైప్ లైన్ వైర్లకి అయిపోయినాయి అనమాట. సో వాటర్ దానికోసం, లేకుంటే ఆ పంట కూడా చేతికి రాకపోతుండే. దానివల్ల కనీసం అంతో అంతో మనం ఒక లక్షన్నర నుంచి దాదాపుగా లక్ష డెబ్బై వేల వరకు అయితే మనకు ఇన్కమ్ రావడం జరిగింది దాని నుంచి. కాకపోతే మనం ఒక లక్ష రూపాయల వరకు లాభం పొందే పొందినామని అనుకోవచ్చు. అంటే అలా ఇలా పోని మన ఖర్చులు, మనం చేసిన పని, మన శ్రమ మొత్తం తీసేస్తే కనీసం ఒక లక్ష రూపాయలు దాదాపుగా. సో అంతైతే వచ్చిందనమాట. సో ప్రస్తుతం అయితే మార్కెట్లో ధర అయితే మొత్తం పడిపోయింది. సో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాస్ట్ మనం పండించడానికి. ఇంకా ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు టమాటాలు నారేస్తే బాగానే వస్తుంది, కాకపోతే రేట్లు మనం అనుకున్న స్థాయిలో ఉండదు అనమాట. సో రైతులు ఏ రైతైనా తను మునిగిపోవడం మునిగిపోదామని ఏ ఏసారి అనుకొని ఎప్పుడు అనుకొని పంట వేయడనమాట. సో దాని తనకు లాభం రావాలి, తను పండించే పంట మంచి రావాలి, అన్నీ మంచి జరగాలని కోరుకుంటాడు. కాబట్టి మీకు అద్భుతమైన ఫలితాలు రావాలి, మంచి దిగుబడి వచ్చిన తర్వాత మంచి ధర లేకుంటే మనం పండించిన పంట అంతా మనకు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. సో మనం బాధపడతాం కాబట్టి ఇప్పుడు కాకుండా జనవరి జనవరి ఎండింగ్లో, ఫిబ్రవరి ఆ టైంలో నాటితే దాని తర్వాత తక్కువ కాసిన ప్రతి కాయ మాత్రం మంచిగా ఉంటుంది అనమాట. సో అప్పుడు రేట్లు ఎండాకాలంలో బాగుంటుంది. కానీ అప్పుడు చెట్లనే కాపాడుకోవడం చాలా అవసరం మనకి, చెట్లే బతకవు. సో ఆ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైనా వేసుకోవచ్చు, చెప్పలేం. వాతావరణ మార్పుల వల్ల ఎప్పుడు తుఫాన్ వస్తుందో, ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో ఎవరు కనిపెట్టలేకపోతుర్రు. సో దానివల్ల ఎప్పుడైనా పండించవచ్చు అనమాట. సో ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. దీని తర్వాత రేపో ఎల్లుండో ఫస్ట్ క్రాపింగ్ అయితే తీసుకుంటాం. అప్పుడు మైలకాయలను నింపిన టమాటో బాక్స్ అయితే ఏ విధంగా కాస్తున్నాయో ఇంతకుముందు మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగిర్రు. సో ఈ విధంగా కాకుండా నార్మల్గా మీరు తెంపేటప్పుడు ఏ విధంగా తెంపుతుర్రు, ఎట్లా గ్రేడింగ్ చేస్తుర్రు, ఏ విధంగా సైజు ఉన్నాయి, ఫస్ట్ టైం క్రాపింగ్ నుంచి కనీసం ఒక మూడు నాలుగు సారైనా మనం పంట నుంచి పూర్తిగా తీసుకునే విధానం అయితే ఈసారి మన వీడియోలో మన ఛానల్లో తప్పకుండా ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. అప్పుడు ఈ మొత్తం కేవలం ఈ ముప్పై ఎకరాల్లో ఇంతకుముందు మనం సాహో టమాటో లాస్ట్ ఇయర్ వేసుకున్నాం. అప్పుడు ఈ పూర్తిగా దీనిలో ఒక విరుపుకి ఒకసారికి మొత్తం ఎనభై బాక్సులు అయితే వెళ్ళాయి అనమాట. ఎనభై బాక్సులు వెళ్ళినాయి అప్పుడు. సేమ్ అప్పుడు కూడా రేట్ లేకుండే, ఇప్పుడు వెయ్యి పదిహేను వందలు ఉన్నాయి ఉండేగా, వెయ్యి పన్నెండు వందల ఆ రేట్లు మొన్న మొన్న. సో ఒక పది రోజుల కిందట ఆ రేట్లు ఉంటే ఆ ఎనభై పెట్టెలకు ఒకరోజు అంటే అర్థం చేసుకోండి ఎంత అద్భుతమైన దిగుబడి మనకు వస్తుంది, అంత లాభం వస్తుంది అనమాట. సో అలాంటి రా రోజులు వస్తాయో రావో తెలీదు. కాకపోతే ఇప్పుడున్న టమాటో అయితే ఏ విధంగా ఉంది, మార్కెట్లో ధరలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. ప్రస్తుతం మనం పండిస్తున్న టమాటో అయితే పూర్తిగా క్రాపింగ్ చేసే వరకు ఇలాంటి సైజు ఇలాంటి కలర్ అయితే వచ్చిందనమాట. సో మార్కెట్లో దీనికి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. సో మంచి ధరలు ఉన్నప్పుడు ఇంకా బాగా ఎక్కువ పలిగే అవకాశం ఉంటుంది. దీన్ని అక్కడ పెట్టగానే పోటీ పెడతారనమాట తీసుకునేందుకు. సో ఈ విధంగా మనం పండిస్తున్న టమాటో అయితే ఉంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా, లేకుంటే ఇంకే రకంగా వీడియోస్ మీకు కావాలో తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో పూర్తిగా చూస్తే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.